హలో,
నమస్కారం అండి, ఎవరు మాట్లాడుతున్నారు?
నా పేరు ధరణిప్రియ అండి.
ప్రియ గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నామండి.
ఓకే అండి ప్రియ గారు, మీ టీ వాల్యూమ్ తగ్గించుకోండి.
ఓకే మేడం, తగ్గించాను.
హలో
మేడం
ప్రియ గారు,
తగ్గించాను మేడం.
ఓకే అండి, మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
అవునండి, ఉద్యోగం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఖచ్చితంగా అండి. మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
23 May 1992.
23 May 1992. Time చెప్పండి.
Time night 10:30 madam.
Okay అండి, నైట్ 10:30. ఎక్కడ జన్మించారు?
సికింద్రాబాద్లో, హైదరాబాద్.
సికింద్రాబాద్.
నైట్ 10:30 కదండి.
నైట్ 10:30. మరి మీ సందేహం ఏంటో గురుగారికి తెలియచేయండి. ప్రియ గారు మాట్లాడండి గురుగారితో.
ఓకే, నమస్కారం అండి.
జై శ్రీనారాయణ అమ్మ, చెప్పండి అమ్మా, బాగున్నారా?
బాగున్నామండి, మీరు బాగున్నారా?
బాగున్నా అమ్మా.
సార్, నేను ఎన్నిసార్లు ఎగ్జామ్స్ రాసినా బట్ 2-3 మార్క్స్లో నాది వెళ్ళిపోతున్నది. అదే ఏమన్నా గవర్నమెంట్ జాబ్స్కి ఆపర్చునిటీ ఉందా లేదా అది తెలుసుకుందాం.
గవర్నమెంట్ జాబ్లా అమ్మా? ధనిష్ట నక్షత్రం మకర రాశి అయిందమ్మా మీది.
సార్. సార్.
ధనిష్ట నక్షత్రం మకర రాశి. ఉద్యోగ స్థానం మీద కుజుడి యొక్క పాపదృష్టి ఉందమ్మా.
సార్.
కొద్దిగా గవర్నమెంట్ కారకుడు సూర్యుడు కొద్దిగా పాపి, గవర్నమెంట్ కారకుడు సూర్యుడు ఇంట్లో కూడా గురువు ఉన్నాడు. కొద్దిగా కష్టం అమ్మా కొద్దిగా, కాకపోతే ట్రై చేయండి. నేనైతే నిరుత్సాహపరచట్లేదు, కాకపోతే ట్రై చేయండి. కానీ ప్యారలల్గా రెండు మైండ్ అయితే ప్రిపేర్డ్గా పెట్టుకోండి. యోగం అయితే తక్కువగా చూపిస్తుంది. హలో, మీరు ఒక పని చేయండి, కందులు ఒక 5 మంగళవారాలు కందులు దానంగా ఇవ్వండి అమ్మా.
సార్.
ఒక కందులు లాస్ట్ వారం మాత్రం ఎరుపు రంగు వస్త్రంతో పాటు కందులు దానంగా ఇవ్వండి. ఒక 5 వారాలు చేయండి. చేసి ఒకటి నీలం స్టోన్ ఒకటి మధ్య వేలకు పెట్టుకోండి. పెట్టుకుంటే కొద్దిగా ఇవి ఒకటి చేయండి. శివారాధన బాగా చేసుకోండి. ఇవి చేసుకుంటే తొందరగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అన్ని పరాలుగా బాగుంటుందమ్మా మీకు.
ఓకే అండి. అంటే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అలా చేస్తే?
వస్తుందండి, ట్రై చేయండి, ట్రై చేయండి.
ఓకే.
వేరే మీకు ఏదో ఒక ఉద్యోగం అయితే వస్తుందమ్మా. గవర్నమెంట్ జాబ్కి సంబంధించిన యోగం తక్కువ ఉంది కాబట్టి కొద్దిగా చిన్న స్థాయి ఉద్యోగం వస్తుంది గవర్నమెంట్లో ట్రై చేస్తే. ప్రైవేట్లో ట్రై చేస్తే కొద్దిగా పెద్ద ఉద్యోగం వస్తుంది. ఓకే అమ్మా.
Okay sir, thank you.
Thank you so much అండి ప్రియ గారు. మరోసారి చెప్తున్నాను.